హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మార్నింగ్ అయితే సిక్స్ అయితే అయ్యిందండి. ఇదిగోండి నేనైతే బయట చాలా అయితే చల్లగా ఉందండి. బయట వ్యూ చూడండి ఎంత స్నోగా ఉందో చూడండి. ఎంత మంచండి, చాలా దారుణంగా ఉందండి, అసలు ఏమీ కనిపించట్లేదు, ఎంత మంచు చూడండి. ఇదిగోండి ఇది టెంపుల్ అండి, అయ్యప్ప స్వామి టెంపుల్. మా ఇంటి ఇది బ్యాక్ అండి, గుడి బ్యాక్ అండి ఇది. ఇదిగోండి మంచిగా మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే సాంగ్స్ అయితే పెడతారండి గుడిలో. ఫైవ్ టు ఎయిట్ వరకు అయితే పెడతారండి. నా వర్క్ ఎంతవరకు అయితే సాంగ్స్ అయితే ఉంటాయండి, దేవుడి పాటలు. ఇదిగోండి అయ్యప్ప స్వామి గుడి అండి. మంచిగా అయితే సాంగ్స్ అయితే పెడతారండి గుడిలోను. నా వర్క్ అయ్యేంత వరకు అయితే పాటలు వింటుకుంటూ నా వర్క్ అయితే చేసుకుంటానండి మార్నింగ్ వర్క్ అయితే. ఈ ఫిఫ్టీ డేస్ అయితే మార్నింగ్ అయితే పాటలతో అయితే కార్తీక మాసం నెలంతా నాకు పాటలతో అయితే గడిచిపోతుందండి వంటగదిలో. దేవుడి సాంగ్స్ వినుకుంటూ నేనైతే వర్క్ అయితే స్టార్ట్ చేసుకుంటున్నానండి. మార్నింగే ఫైవ్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ చేస్తారండి దేవుడి గుడిలో పాటలు. అవి వింటూ మంచిగా అయితే వర్క్ అయితే చేసుకుంటాను ఇంట్లో మార్నింగ్. ఇదిగోండి ఇక్కడైతే నేనైతే ముగ్గు అయితే పెట్టుకుంటున్నానండి. ఇదిగోండి ముగ్గు ఎలాగుందండి, ముగ్గు బాగుంటే కామెంట్ చేయండి. ఇదిగోండి మార్నింగ్ అయితే ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేయాలండి. ఇదిగోండి ఇక్కడైతే చూడండి ఇడ్లీ పిండి అయితే నిన్న నైట్ రుబ్బు పెట్టానండి. ఇదిగోండి ఇదైతే మంచిగా పొంగిందండి. ఇదిగోండి ఇప్పుడైతే దీనికైతే కావాల్సినంత బ్యాటర్ అయితే తీసుకునండి. కనుమది అయితే ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. నిన్న అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టనండి ఫస్ట్ డే. ఇప్పుడైతే కావాల్సిన పిండి అయితే తీసుకుని ఆ తర్వాత అయితే ఫ్రిడ్జ్లో పెడతానండి. అప్పుడైతే మనకి పిండి బాగా ఫర్మెంటేషన్ అయితే బాగా అవుతుందండి. మంచిగా ఇడ్లీ కూడా మంచి స్మూత్గా మెత్తగా అయితే వస్తాయండి. ఇదిగో నేనైతే కావాల్సిన ఇడ్లీ ఇడ్లీ బ్యాటర్ అయితే తీసుకుని కనుమది అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి. ఇదిగోండి ఇక్కడైతే రైస్ అయితే పెట్టేశానండి కడిగి. ఇదిగోండి నేను ఇప్పుడైతే చట్నీకి అయితే చేసుకుంటున్నానండి. ఈరోజైతే పల్లి చట్నీ అయితే చేస్తున్నానండి. ఇదిగోండి ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి అయితే వేయించుకుంటానండి. ఇదిగోండి పచ్చిమిర్చి అయితే వేసండి. ఇదిగోండి వెరకొట్టు అయితే వేస్తానండి, లేకపోతే అవి పేలుతాయి కదండి ఘాట్లు పెట్టకపోతే. అవి అయితే వెరకొట్టు అయితే వేసుకుంటాను. బాగా అయితే వేయించుతానండి, మంచి స్మెల్ అయితే వస్తుందండి పచ్చిమిర్చి వేయించుతుంటే, కమ్మటి స్మెల్. ఇదిగోండి బాగా వేయించి అయితే ఇప్పుడైతే పల్లీలు అయితే వేస్తున్నానండి. ఇదిగోండి పల్లీలు అయితే వేసేసి నేనైతే ఫ్రై చేసుకుని పెట్టుకుంటానండి. జస్ట్ ఒక్క నిమిషం అలా అయితే ఫ్రై చేస్తానండి అంతే. నేనైతే పల్లీలు అయితే వేయించేసి రెడీగా పెట్టుకుంటానండి. ఇదిగోండి ఇది వేపుడు. నేనైతే ఇక్కడ పల్లీలు వేపుడు వేసి అయితే చేస్తున్నానండి ఈరోజు చట్నీ అయితే. ఇదిగోండి నేను ఎంత సింపుల్గా అయితే చేస్తానండి చట్నీ.
అందులో ఇప్పుడైతే చట్నీ వేసుకున్న దాంట్లోనే అవి తీసేసుకున్నానండి. ఇప్పుడైతే నేనైతే కర్రీకి అయితే వేసేసుకుంటున్నానండి. నేను ఇక్కడైతే చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నానండి. చిక్కుడుకాయలు అయితే ముందు రోజే క్లీన్ చేసుకుని పెట్టేసుకుంటానండి. ఈ వంట అయితే ఈజీగా అయిపోద్ది. ఇప్పుడైతే ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయని కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ వేసుకుని ఒక పక్కన అవి అవుతూ వేగుతూ ఉంటాయండి. ఇదిగోండి మూత అయితే పెట్టేసుకుని ఇప్పుడైతే నేనైతే మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. ఇందులో అయితే నేను వేపుడు పప్పు, పచ్చిమిర్చి, వేరుశనగ గుళ్ళు, వేపుడు పప్పు, సాల్ట్ అంతేనండి. ఇంకైతే ఏమి వేయనండి. వేసేసి వాటర్ వేసేసి అయితే మిక్సీ అయితే చేస్తానండి. అదిగోండి చట్నీ మంచి టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. బయట హోటల్ స్టైల్లో చట్నీలా ఉంటుందండి ఇదైతే. ఇదిగోండి మూత తీసుకుని అయితే ఒక్కసారి అయితే కలుపుకుందామండి కూరని. ఇదిగోండి చిక్కుడుకాయలు అయితే ముందు రోజు బాగు చేసుకునండి, ఫ్రిడ్జ్లో అయితే పెడతానండి. ఇప్పుడు ఇదైతే కర్రీ వండుకున్నప్పుడు ఈజీగా అయితే కడిగేసుకుని కర్రీలో అయితే వేసేసుకోవచ్చండి. నేనైతే రెండు సార్లు కడిగండి, శుభ్రంగా నీట్గా అయితే కడిగేసి రెండు సార్లు ఒక ప్లేట్ లాగా అయితే తీసుకుంటానండి. ఇదిగోండి ఒక్కసారి అయితే కూర కూడా మధ్య మధ్యలో అయితే కలుపుకుంటూ ఉందామండి. ఇదిగోండి కలుపు మూస మూత అయితే పెట్టుకుందామండి. ఇదిగోండి పక్కన అయితే చిక్కుడుకాయలు అయితే కడిగి ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇదిగోండి నేను టమాటాలు కూడా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇదిగోండి ఇప్పుడైతే ఇవి అయితే ప్లేట్లు అయితే పెట్టేసుకుని ఒక్కసారి అండి ఉల్లిపాయలు అయితే కలుపుకొని ఇప్పుడైతే చిక్కుడుకాయలు అయితే వేసేసుకుందామండి. చిక్కుడుకాయలు అయితే చాలా కాస్ట్ ఉన్నాయండి కార్తీక మాసంలో అయితే. అసలు చాలా కూరగాయలు అయితే చాలా కాస్ట్ ఉన్నాయండి కార్తీక మాసంలో. ఇదిగోండి ఇప్పుడైతే ఒక్కసారి కలుపుకునండి, మూత అయితే పెట్టేసుకుందామండి. ఇదిగోండి పక్కన అయితే రైస్ అయితే ఉడుకుతుందా ఉడుకుతూ ఉందండి. మళ్ళీ కూర అయితే ఒక్కసారి అయితే కలుపుకుందామండి. ఇప్పుడైతే టమాటాలు అయితే వేసుకుంటున్నానండి. నేను ఇక్కడైతే మూడు పెద్ద సైజు టమాటాలు అయితే వేసుకున్నానండి. ఇదిగోండి ఇప్పుడైతే సాల్ట్ అండి, ఒక స్పూన్ సాల్ట్, కొంచెం అయితే ఉప్పు. ఇందాక చూసి అయితే వేసుకుని నేను ఇందాకైతే కొద్దిగానే వేసాను సాల్ట్. ఇప్పుడైతే కొంచెం ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకుని కలిపేసుకుంటున్నానండి. కలిపి మూత అయితే పెట్టుకుందామండి. ఇదిగోండి మూత అయితే పెట్టేస్తానండి. అదైతే మగ్గుద్ది, ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గి పెట్టుకునండి. నేనైతే ఇదిగోండి ఇడ్లీ బ్యాటర్లో ఉప్పు అయితే సాల్ట్ అయితే వేసండి. ఇదిగోండి ఇడ్లీ అయితే వేసుకుంటున్నానండి. ఇడ్లీ వేసుకుని ఇదైతే పక్కన పెడతానండి. ఇడ్లీ ప్లేట్లో వేసేసి ఇడ్లీ ప్లేట్లో వేసేసి అయితే అరేంజ్ చేసి పెడతానండి. ఇదిగోండి పక్కన అయితే రైస్ అయితే అయిపోయిందండి. నేను ఇప్పుడైతే రైస్ అయితే దింపేసి ఇప్పుడైతే ఇడ్లీ అయితే పెట్టేసుకుంటానండి. ఒక దాని తర్వాత ఒకటి, ఒక దాని తర్వాత అయితే పెట్టేస్తానండి వంట అయితే. అయితే నేనైతే రైస్ అయితే వాచేసుకుంటున్నానండి. రైస్ వాచేసుకుని ఇప్పుడైతే ఒక్కసారి అయితే కూర అయితే కలుపుకుందామండి. ఇదిగోండి ఒక్కసారి అయితే కూర అయితే కలుపుకొని ఇప్పుడైతే వాటర్ అయితే వేసేసుకుందామండి కూరలో. ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసుకుని ఒక్కసారి కలుపుకునండి. ఇదిగోండి మూత అయితే పెట్టుకుందాం. ఇదిగోండి ఒక పక్కన అయితే ఇదిగోండి నేనైతే జీలకర్ర వాము వాటర్కి అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఇదిగోండి కొంచెంసేపు నానతాయని పక్కనైతే పెట్టుకుంటున్నాను మూత పెట్టి. ఇదిగోండి అలా ఓ దాని తర్వాత ఒకటి అయితే ఈజీగా అయిపోద్దండి వంట. ఇదిగోండి కర్రీ అయితే దగ్గరికి వచ్చిందండి. ఒక్క రెండు నిమిషాలైనా ఉంచుకొని కట్టేసుకుందామండి గ్యాస్. ఇదిగోండి కర్రీ చూసారా. ఇదిగోండి ఇక్కడైతే మా వారికైతే కొంచెం కాఫీ అయితే కలుపుతున్నానండి. కర్రీ అయితే కట్టేద్దామని కాఫీకి అయితే వేసేసండి. ఇదిగోండి కర్రీ అయిపోయిన తర్వాత అయితే కాఫీ అయితే పెట్టేసుకుంటానండి. ఇదిగోండి కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడైతే కాఫీకి అయితే పెట్టేశానండి గ్యాస్ మీద పాలు అయితే. పక్కన ఓ దాని తర్వాత ఒకటి పెట్టుకుంటే మనకి ఈజీగా కూడా అయిపోతుంది. ఇదిగోండి చట్నీ కూడా రెడీ అండి. ఇదిగోండి చట్నీ అయితే ఈజీగా సింపుల్గా అయితే చేస్తానండి చట్నీ అయితే. ఇదిగోండి పక్కన అయితే ఇడ్లీ కూడా ఉడికిపోయిందండి దగ్గరగా అయితే ఇడ్లీ కూడా ఉడికిపోయింది. ఇదిగోండి కూర ఒకసారి కలుపుకుంటే చల్లారుతుందండి బాక్సులు పెట్టుకోడానికి. ఇదిగోండి ఇవన్నీ అయితే సర్దుకొని ఇప్పుడైతే కాఫీ అయితే కలుపుకుందామండి. ఇదిగోండి కాఫీ అయితే ఇదిగోండి మా పిల్లలు లేకట్లేదని లేపడానికి అయితే వెళ్ళానండి. ఇదిగోండి ఈ లోపలైతే కాఫీకి పాలు అయితే మరిగినాయండి. ఇదిగోండి కాఫీ దించేసిన తర్వాత అయితే వాటర్ అయితే పెడుతున్నానండి. వాము జీలకర్ర నీళ్ళు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి మా వారికి అయితే కొంచెం కాఫీ అయితే ఇచ్చేసండి. ఇదిగోండి కాఫీ అయితే కలుపుకుంటున్నాను. ఆయనకి ఇచ్చేసి వచ్చండి. పిల్లలకైతే లంచ్ బాక్సెస్ అయితే ప్రిపేర్ చేయాలండి. ఇదిగోండి నేనైతే ముందు రోజు అయితే అన్నీ ఒక పళ్ళెంలో పెట్టి సెట్ చేసుకుంటానండి బాక్సులు, మళ్ళీ నెత్తుకోలేకుండా. ఇదిగోండి బాక్సులు అయితే పెట్టి సర్దేశానండి. ఇప్పుడైతే ప్యాకింగ్ అయితే చేసుకుంటున్నాను బాక్సులు. ఇదిగోండి ఎవరి బాక్స్ ఏంటో అన్నది చూస్తున్నానండి అక్కడైతే. ఇదిగోండి సర్దేసండి బాక్సులు అయితే సర్దేసి కొంచెం పాపకైతే జల్ల అయితే వేయాలండి. జల్ల కూడా వేసేసి ఇదిగోండి ఇప్పుడైతే పిల్లలకైతే టిఫిన్ అయితే పెట్టేస్తున్నానండి. ఇదిగోండి ఇడ్లీ అయితే అయిపోయింది. ఇదిగోండి ఇడ్లీ అయితే పిల్లలకైతే పెట్టేస్తున్నానండి. ఇదిగోండి చూడండి అదిగోండి చట్నీ అయితే తాలింపు అయితే ఏమి వేయలేదండి తాలింపు అయితే. ఇదిగోండి చట్నీ అయితే సింపుల్గా అయితే అయిపోతుందండి. పాల అబ్బాయి అయితే వచ్చారండి. పాలు తీసుకుని వచ్చి పిల్లలకైతే టిఫిన్ అయితే పెట్టేస్తున్నానండి. ఇడ్లీ చూడండి మళ్ళీ మెత్త మెత్తగా అయితే సాఫ్ట్గా అయితే భలే వస్తాయండి ఇడ్లీ అయితే. నేనైతే ఒకటికి మూడు అయితే వేస్తానండి రవ్వ అయితే, మెత్తగా అయితే వస్తాయి. ఇదిగోండి మా వాళ్ళకైతే టిఫిన్లు అయితే ఇస్తున్నానండి. ఇప్పుడు అవి తినడానికి కూడా ఒకరు వద్దు ఒకరు తింటాను అంటారండి. ఇదిగోండి పిల్లలకు కూడా టిఫిన్లు ఇచ్చేయండి. ఇదిగోండి మా వారికైతే కొంచెం పాలైతే కలిపిచ్చేస్తున్నానండి.
ఆయన కూడా కొంచెం పాలు అయితే కలిపిచ్చేస్తుంది. ముగ్గురు అయితే ఒకసారే వెళ్తారండి. ఈరోజు పాలు అయితే పొంగిపోయినాయండి. ఈరోజు అయితే దగ్గరుండి పొంగబెట్టానండి ఈరోజైతే. ఇగో ఆయనకైతే పాలైతే కలిపేస్తున్నాను. ఇగోండి ఇప్పుడైతే ఆయనకి ఇచ్చేసండి. ఇగోండి పిల్లలు అయితే స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోయారు. ఇదిగోండి పాము ఎక్కడికి వచ్చిందమ్మా ఏంటమ్మా అని అడుగుతుంది. ఆ చుట్ట పెట్టుకుని ఉందా అని. ఇదిగోండి వీళ్ళైతే ఇదిగోండి స్కూల్కి అయితే వెళ్ళిపోయా వెళ్తున్నారండి. ఇదిగోండి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడు పీస్ఫుల్గా ఒక్క పది నిమిషాలండి రిలాక్స్ అవ్వచ్చండి. పొద్దున్నే వాళ్ళు వెళ్ళేదాకా హడావిడి కంగారండి. ఇప్పుడైతే ఇదిగోండి వాటర్ అయితే తాగేసాను. ఇదిగోండి ఇప్పుడు నేను కూడా అయితే టిఫిన్ అయితే చేసేసి కొంచెం అయితే క్లీనింగ్ అయితే ఉందండి. ఇవ్వండి పిల్లలు వెళ్ళిపోయారు కదండి. వెళ్ళిన తర్వాత తినేసి అంటే కొంచెం అయితే క్లీన్ చేయాలండి. బెడ్రూమ్ అయితే అండి చెత్త చెత్త చేసేసారండి. మార్నింగ్ లేస్తారే తప్ప అవి ఏమీ మడతెడతారు మడత పెట్టరండి. ఇంకా పిల్లలు ఇంకా వాళ్ళు లేస్తారు, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకోవడానికి టైం సరిపోదండి. ఇదిగోండి ఇప్పుడైతే ఇదిగోండి ఇల్లంతా చూసారు ఎంత అన్ని టేబుల్ మీద అయితే పరిచేస్తారండి. అసలు ఎక్కడ తీసిన అక్కడ పెట్టరండి అసలు. ఇప్పుడు ఇది బెడ్రూమ్ అయితే మొత్తం అంతా క్లీన్ చేయాలండి. క్లీన్ చేసి మొత్తం నీట్గా అయితే తుడుచుకోవాలి. ఇదిగోండి ఇవైతే బెడ్షీట్ మడత పెడుతున్నాను. ఇంకా అన్నీ అయితే మంచం మీద పెట్టేస్తారండి. ఇదిగోండి ఈరోజైతే ఐడి కార్డు వేసుకోవడం మర్చిపోయిందండి ఈరోజు. ఇదిగోండి పక్కన అయితే పినీసులు, ఐడి కార్డు, చున్నీ అన్నీ అయితే మంచం మీద వేసేసి వెళ్ళిపోయిందండి ఈరోజైతే మా పాప. ఇదిగోండి ఇప్పుడు అవన్నీ తీసుకుని తన కబోర్డ్లో అయితే సర్దాలండి. మళ్ళీ రేపటికి హడావిడి లేకుండా అయితే ఉంటుందండి. తన కబోర్డ్లో పెట్టండి, తను తీసుకుంటుందండి. ఎదురుగా ఉంటాయి కాబట్టి కనిపిస్తాయి. ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడైతే బెడ్షీట్స్ అయితే మడత పెట్టేసి కబోర్డ్లో అయితే సర్దేస్తానండి. ఎప్పటికప్పుడు ఎక్కడెక్కడ తీసుకుని సర్దుకుంటేనే మనకి ఇల్లు కూడా నీట్గా అయితే ఉంటుందండి. గజిబిజి లేకుండా ఏది ఎక్కడ ఉందో అనేది కుక్కలు లేకుండా అయితే ఉంటుందండి. ఇదిగోండి కబోర్డ్లో అయితే సర్దేసుకున్నానండి బెడ్షీట్లు. ఇదిగోండి ఇంకా టిక్కాల కింద అన్నీ దాచారండి ఫోన్లు, చార్జర్స్. ఇదిగోండి ఇప్పుడైతే ఇవన్నీ తీసుకునండి. దాని కింద టిక్కా కింద చార్జర్లు, ఫోన్లు అన్నీ మంచం మీద పెడతారండి. ఇదిగోండి ఇయర్ బడ్స్ అన్నీ మంచాల మీదే. ఇప్పుడు అవన్నీ తీసుకునండి. మళ్ళీ ఎక్కడెక్కడ సర్దుతానండి. మళ్ళీ ఈరోజు సర్దుతానండి, మళ్ళీ రేపు మార్నింగ్ మళ్ళీ మామూలే. మాకైతే మా వాళ్ళతో అయితే చాలా కష్టం అండి, అంత ఈజీ అయితే కాదు మా పిల్లలతో అయితే. ఇదిగోండి ఇక్కడైతే నేను వారానికి ఒకసారి అయితే బెడ్షీట్ అయితే చేంజ్ చేసేస్తానండి. ఇదిగోండి మొత్తం అయితే ఒకసారి అయితే దులిపేసుకుని మొత్తం బెడ్షీట్ తీసుకుని దులిపేసుకుని ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటున్నానండి.
నీట్గా తుడుచుకోవడం వల్ల మనకి తెలియకుండానే డస్ట్ ఉంటుందండి. అయితే మెత్తగా అయితే ఉండిపోద్దండి. ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటూ ఉంటే డస్ట్ ఫ్రీగా అయితే ఉంటుందండి ఇల్లు అయితే. ఇదిగోండి ఇలా అయితే క్లీన్ చేసుకుంటానండి. స్ప్రే చేసుకుని స్ప్రే వాటర్ అయితే ఇంట్లో అయితే తయారు చేసుకుంటానండి. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, కామెంట్ చేయండి. ఇదిగోండి స్ప్రే అయితే చేసుకుని నీట్గా అయితే తుడిచేసుకుంటానండి. స్విచ్ బోర్డ్స్ ఇంకా అన్నీ ఇదిగోండి నీట్గా అయితే తుడిచేసుకుని, డస్ట్ మాత్రం ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ మెత్తగా అయితే వచ్చేస్తుందండి డస్ట్ అసలు. ఇదిగోండి నేనైతే మొత్తం మంచం అయితే మొత్తం బెడ్ అయితే మొత్తం తుడిచేసుకుంటానండి. ఇంకా బెడ్షీట్ చేంజ్ చేసినప్పుడు మొత్తం అయితే క్లీన్ చేసేసుకుంటే అండి ఇంకా నీట్గా అయితే ఉంటుందండి. డస్ట్ ఏమీ లేకుండా అయితే మొత్తం ఫ్రంట్ బ్యాక్ ఆర్ మొత్తం అంతా క్లీన్ చేసేస్తానండి. ఇదిగోండి మొత్తం ఒక్కసారి మళ్ళీ క్లీన్ చేసుకున్నాను క్లాత్తో. ఇప్పుడైతే బెడ్షీట్ అయితే వేసుకుంటానండి. ఎప్పుడు మన బెడ్రూమ్కి వచ్చేటప్పటికి బెడ్రూమ్ పీస్ఫుల్గా ఉంటేనే, నీట్గా పీస్ఫుల్గా ఉంటే మనకి మనసు అయితే ప్రశాంతంగా ఉంటుందండి. అదే బెడ్రూమ్ గజిబిజిగా గందరగోళంగా ఉంటే అండి నేను బెడ్రూమ్లోకి వచ్చేసరికి ఇంకా చూడండి చిరాకైతే వచ్చేస్తుందండి. ఇలా వారానికి ఒకసారి అయితే మార్చేసుకుంటానండి. చెమట గట్రా అన్నీ పడుతున్నాయి పడతాయి కదా, ఇంకా ఎప్పటికప్పుడు అయితే మార్చేసుకుంటే మనకైతే బెడ్రూమ్ అయితే నీట్గా అయితే ఉంటుందండి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే. ఇదిగోండి అయితే టిక్కాలు అయితే సర్దేసుకుంటున్నానండి. ఇదిగోండి నీట్గా అయితే మంచం అయితే రెడీ అయిందండి. ఇదిగోండి ఇప్పుడైతే టేబుల్ అండి. మంచం క్లీనింగ్ అయితే అయ్యింది. ఇప్పుడు ఇదిగోండి టేబుల్ నిండా మొత్తం అన్నీ పరిచేస్తారండి టేబుల్ మీద. ఎక్కడ తీసినా అక్కడ పెట్టండి అమ్మా అంటే కూడా పెట్టండి. ఎక్కడ తీసిందేమో హాల్లో, హాల్లో తీసిందేమో బెడ్రూమ్లో అయితే ఉంటాయండి. నాకైతే ఎప్పటికప్పుడు ఛాలెంజ్ అండి నాకైతే వెళ్తూ మా పిల్లలతో అయితే. సూపర్ ఫాస్ట్ కిడ్స్ అంటారు చూడండి, ఆ టైప్ అండి మా వాళ్ళు ఇద్దరు అయితే. అసలు ఒక పట్టాన అయితే చెప్పిన మాట అయితే వినరండి, ఇంకా వాళ్ళ పని వాళ్ళదే. ఇదిగోండి ఎక్కడ ఎక్కడ తీసినా అక్కడ పెట్టండి అమ్మా అంటే అస్సలు పెట్టరండి అసలు. ఎక్కడ తీసినా అక్కడే పాడేస్తారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే ఒకటొకటి అయితే నీట్గా సర్దుకుంటానండి. టేబుల్ మీద అయితే నేనైతే చార్జర్స్, ఇయర్ బడ్స్ అవి అయితే పెట్టుకుంటానండి. అయితే మనకి ఎప్పటికప్పుడు నీట్గా కనిపిస్తాయి కదండి, మనకి ఎదురుగా అయితే కనిపిస్తాయి. ఇదిగోండి ఫోన్లు, చార్జర్స్, రిమోట్లు ఇవి ఏమైనా ఉంటే పెడతానండి టేబుల్ మీద. నీట్గా అయితే ఉంటాయండి. మనకు కూడా తెలుస్తుందండి ఎక్కడ ఏ వస్తువు ఉన్నదనేది తెలుస్తుంది. మా వాళ్ళు అయితే గజిబిజి గందరగోళం చేసేస్తారండి. ఇప్పుడు ఇటు పెట్టారండి, మళ్ళీ రేపు మార్నింగ్ మామూలు చేసేస్తారు. ఇదిగో నేనైతే అన్నీ సర్దండి. ఇదిగోండి నీట్గా అయితే ఇల్లు అయితే తుడుచుకుంటున్నానండి.
ఇదిగోండి ఇల్లు అయితే తుడిచేసి ఇదిగోండి బెడ్రూమ్ అయితే క్లీనింగ్ అయ్యిందండి. మెయిన్ పార్ట్ అయితే క్లీనింగే అండి. ఇదిగోండి క్లీనింగ్ అయితే చేసేసానండి. నీట్గా అయితే అన్నీ సర్ది ఎక్కడివక్కడ పెట్టుకున్నానండి. ఇదిగోండి ఇప్పటికైతే అయిందండి. బట్టలు కూడా ఆరేసి వచ్చేసానండి. బట్టలు కూడా ఆరేసేసి టైం అయితే ట్వెల్వ్ థర్టీ అండి. ఇప్పుడైతే తినేసి పడుకునండి. మళ్ళీ ఈవినింగ్ రొటీన్ అండి. మళ్ళీ ఈవినింగ్ అయితే పెద్ద అయితే నేనైతే ఏం పెట్టలేదండి. ఇడ్లీ పిండి ఉందిగా నేనైతే మినపట్టు అయితే వేసానండి. ఈవినింగ్ అయితే మ్యాక్సిమం అయితే టిఫిన్ అయితే వేస్తానండి. ఎప్పుడో కానీ అయితే రైస్ పెట్టను ఈవినింగు. ఇదిగో నేనైతే ఇడ్లీ పిండిలో అయితే సాల్ట్ అయితే వేస్తున్నానండి. ఇది ఇడ్లీ పిండి అండి. ఇడ్లీ పిండితో మినపట్టేస్తే టేస్ట్ అయితే భలే మెత్త మెత్తగా బాగుంటాయండి ఇడ్లీ పిండితో మినపట్టు. ఇదిగోండి మా వాళ్ళకైతే ఇడ్లీ పిండితో మినపట్టు అయితే బాగా ఇష్టం అండి. దీని కాంబినేషన్ మా వాళ్ళకైతే బెల్లం పాకం ఇష్టం అండి. బెల్లం పాకం ఇచ్చామంటే మాత్రం సూపర్ ఉంటుందండి దీనికి కాంబినేషన్ బెల్లం పాకం. అది మనకి బెల్లం పాకం అంటే మనకి షుగర్ ఉడికిస్తారు కదండి, బెల్లం ఉడికిస్తారు కదా, దానికి ముందు వస్తుందండి ఆ పాకం అయితే. మనకి బెల్లం కాచే బట్టీల్లో అయితే దొరుకుతుందండి అది. బెల్లం పాకం విత్ మినపట్టు అండి కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుందండి. ఇప్పుడు నా దగ్గర అయితే లేదండి. అయితే చట్నీ అయితే చేసుకుంటానండి. ఇదిగోండి మా వాళ్ళకైతే మినపట్టు అయితే వేసేసి వేసేసి ఇవ్వాలండి. ఇదిగోండి పిల్లలకైతే ఆనియన్స్ అయితే ఏమీ వేయలేదండి. ఆనియన్స్ లేకుండా ప్లెయిన్గా అయితే పిల్లలకి వేసి ఇచ్చేసాను. ఈ లోపల అయితే నేనైతే చట్నీ అయితే చేసుకుంటానండి. ఇదిగోండి చట్నీకి అయితే పచ్చిమిర్చి కడుక్కొని ఇదిగోండి నాలుగు పచ్చిమిర్చి, వేరుశనగ గుళ్ళు, వేపుడు పప్పు అండి. వేరుశనగ గుళ్ళు అయితే ఎప్పటికప్పుడు నేనైతే వేయించుకుని పెట్టుకుంటానండి. డబ్బాలు అయితే స్టోర్ చేసుకుని ఎప్పుడన్నా చట్నీ చేసుకుంటే ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఇదిగోండి నేనైతే పచ్చిమిర్చి, వేరుశనగ గుళ్ళు, వేపుడు పప్పు, సాల్ట్ అంతే అండి. కొంచెం వాటర్ అయితే వేసి మిక్సీ పెట్టేస్తానండి. ఈజీగా అయితే అయిపోతుందండి. మనం వేరుశనగ గుళ్ళు కట్ట వేయించుకుని రెడీగా పెట్టుకుంటే. ఇదిగోండి పిల్లలకైతే టిఫిన్ అయితే వేసానండి. పాప అయితే ఆకలేస్తుందమ్మా అన్నారు, ఇంకా టిఫిన్ అయితే వేసేసాను. ఇదిగోండి ఇప్పుడు నేనైతే మా వారికైతే కొంచెం ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేయమన్నారండి. నేనైతే అక్కడ ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి లోపల కట్ చేసుకుని చట్నీ అయితే మిక్సీ అయితే పట్టేసానండి. ఇదిగోండి చట్నీ అయితే రెడీ. ఇదిగోండి టిఫిన్ అయితే పాప కూడా ఇవ్వాలండి. ఇదిగోండి ఇక్కడైతే ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేసి వేస్తున్నానండి. మా వారికైతే ఆనియన్స్ అయితే ఎక్కువ ఉండాలండి. ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. మంచి ఊతప్పం టేస్ట్ అయితే వస్తుందండి. మనకు ఊతప్పం అయితే కొంచెం లావుగా వేసుకుంటాం అంతే అండి. ఇదిగోండి నేనైతే ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే ఎక్కువ వేసి అయితే వేస్తున్నానండి.
ఇదిగోండి కొంచెం అయితే ఆయిల్ వేసేసి మంచిగా దోరగా అయితే కాల్చుకోవాలండి. ఇదిగోండి మా పాపకైతే టిఫిన్ అయితే పెట్టిచ్చేస్తున్నాను. ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసానని ముందైతే వద్దందండి పాప. ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వద్దమ్మంది. తర్వాత చూసిన తర్వాత నాకు కావాలమ్మ ఉల్లిపాయ పచ్చిమిర్చి అందండి. ఇదిగోండి పాపకైతే ఇచ్చేస్తున్నాను. సరే ఇదిగోండి మంచిగా అయితే ఎర్రగా అయితే కాల్చుకోవాలండి. మంచి రెడ్ కలర్లో అయితే కాలుతుందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసింది. ఇదిగోండి బాగా అయితే ఎర్రగా అయితే కాల్చుకునండి. ఇదిగోండి ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసిన మినపట్టు మంచి పల్చగా అయితే వస్తాయండి మనకు దోశ టైపు పల్చగా అయితే వేసుకోవచ్చండి. ఇదిగోండి పాపకైతే కొంచెం లైట్గా అయితే వేసి వేయమందండి, పాపకైతే వేస్తున్నాను. ఇదిగోండి ఇదిగోండి వే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసాను. ఇదిగోండి మినపట్టండి. టేస్ట్ అయితే సూపర్ అయితే ఉంటాయండి. ఇవన్నీ ఇప్పుడు ఎవరికి వాళ్ళకి టిఫిన్లు అయితే ఇచ్చేసండి. నేను మేము కూడా నేను కూడా తినేసాను తినేస్తానండి. ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసిన మినపట్టు. ఇదిగోండి ఉల్లిపాయ అదిగోండి ఇదిగోండి అయితే నేను పిల్లలకి ఇచ్చేసి మా వారికి ఇచ్చేసి నేను కూడా తినేస్తానండి. తినేసి ఇప్పుడు కొంచెం ప్లేట్లు అయితే కడిగేసుకొని కొంచెం ఫ్రెష్ అయ్యండి. ఇంకా పడుకోవడమే అండి. పడుకుని మళ్ళీ రేపు మార్నింగ్ మళ్ళీ రొటీన్ అండి. ఇప్పుడైతే నేను ఇంకా అయితే పడుకోవాలండి, నాకైతే నిద్ర వచ్చేస్తుంది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.